నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, యోగ సాధనతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని యోగ గురువులు గురునాథబాబు అన్నారు. కాస్మోపాలిటన్ క్లబ్ వద్ద ఆంధ్రప్రదేశ్ యోగ సభ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా గురువారం యోగ సాధకులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం వివిధ ఆసనాలు, ప్రాణాయామాలు, సూర్య నమస్కారాలు చేశారు. ఈ కార్యక్రమంలో యోగ మాస్టర్లు మద్దాల చింతయ్య, శీలం రమేష్, సాధకుడు మాదివాడ రాము తదితరులు పాల్గొన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దివాస్ సందర్భంగా జూన్ 21న ఉదయం 10 గంటలకు machilipatnam స్థానిక పరాస్పేటలోని సువర్ణ కళ్యాణ మండపం నందు కృష్ణాజిల్లా బీజేపీ ఆధ్వర్యంలో యోగా నిర్వహిస్తున్నారు. కావున పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, యోగ దివాస్ జిల్లా కన్వీనర్ పంతం వెంకట గజేంద్రరావు కోరారు. ఈ నెల 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించాలని మున్సిపల్ కమిషనర్ ఎల్ చంద్రశేఖరరెడ్డి అధికారులకు సూచించారు. గురువారం ఆయన తన ఛాంబర్లో యోగా నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తే యోగాడే విజయవంతమవుతుందన్నారు. యోగా చేసేందుకు పెడన మున్సిపాలిటీ పరిధిలో రికార్డు స్థాయిలో 14,000 మంది తమ పేర్లను నమోదు చేసుకున్నారన్నారు. యోగా చేసేందుకు మొత్తం 112 ప్రదేశాలను ఎంపిక చేశామన్నారు. కాగా కమిషనర్ యోగా నిర్వహణపై అధికారులకు పలు సూచనలు చేశారు. వ్యవసాయ శాఖలో పనిచేస్తున్న ఓ మహిళా ఉద్యోగి ఆటోలో కలెక్టరేట్కు వచ్చి తన ఫోన్ను ఆటోలో మర్చిపోయింది. చిలకలపూడి పోలీస్ స్టేషన్లో ఆ మహిళా ఉద్యోగి లిఖిత ఫిర్యాదు చేసింది. సీఐ నబీ స్పందించి టెక్నాలజీ ఉపయోగించి గంటలో ఆ ఫోన్ను లిఖితకు అందజేశారు. చలరస్తా సెంటర్లోని వాణి బేకరీలో షార్ట్ సర్క్యూట్ వల్ల వస్తువులు దగ్ధమయ్యాయి. గురువారం ఈ సంఘటన జరిగింది. ఎలక్ట్రికల్ పరికరాలు పాతవి కావడం వల్ల ఈ షార్ట్ సర్క్యూట్ జరిగిందని తెలుస్తోంది. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.